రుద్ర ప్రశ్నకి గతుక్కుమన్న శక్తి గుటకలు మింగుతూ, ఇప్పుడు అవసరమా బావా మమ్మీ డాడీల గురించి అని అంటే, అవసరమే శక్తి, నువ్విలా వాళ్ళతో చెప్పకుండా నాతో ఉంటే నాకేమీ జరగకపోవచ్చు, కానీ మీ అమ్మా నాన్నలకి పరువు తక్కువ. ఆడపిల్లని హద్దు దాటనివ్వకూడదని తల్లిదండ్రులు ఎందుకు అనుకుంటారో తెలుసా? హద్దు దాటితే ఆడపిల్లకి విలువ ఈ సమాజం ఇవ్వదని. అందుకే కట్టుబాట్ల మధ్య తల్లిదండ్రుల పరి పరిరక్షణ మధ్య పెంచుతారు. కానీ అబ్బాయిని అలా కాదు, రెక్కల చాటును ఉంచుతూనే స్వతంత్రం ఇస్తూ పెంచుతారు. అలా నువ్వు కాకూడదు శక్తి, నీ వల్ల మీ అమ్మా నాన్నల పరువు పోకూడదు. చెప్పు, వాళ్ళెక్కడ ఉంటారు, ఎవరు, నేను వెళ్ళి మాట్లాడుతాను అని చాలా సీరియస్గా అన్నాడు రుద్ర. రుద్ర మాటలకి ఏం చెప్పాలో తెలియని శక్తి మనసులో, ఇప్పుడు మమ్మీ డాడీల గురించి తెలిస్తే అత్తయ్య మావయ్యల గురించి తెలుస్తుంది, దానితో పాటు కంపెనీ కొలాబరేషన్ ప్రపోజల్ ఎందుకో బావకు అర్థమవుతుంది. దీని వెనుకంతా ఒక ప్లాన్ ఉందనుకొని నన్ను పూర్తిగా దూరం పెట్టేస్తాడు బావ. అదే కానీ జరిగితే బాబోయ్, ఊహించటానికే భయం వేస్తుంది. ఇంతవరకు బావ నా మీద ప్రాణాలు పెట్టుకోలేదు, జస్ట్ ఇష్టపడుతున్నాడు అంతే. ఆ ఇష్టానికే బావని అమ్మా నాన్నల వరకు తీసుకువెళ్తే బావ నన్ను వదిలేయటానికి క్షణం ఆలోచించడు. నో, అలా జరగటానికి వీల్లేదు అని అనుకుంటూ, అది బావ, అది మమ్మీ డాడీ అమెరికాలో ఉంటారు, వాళ్ళిప్పుడు రారు. అలానే మన పెళ్లి గురించి చెప్పాను, వాళ్ళకి ఇష్టం లేదని చెప్పారు. నాకు నువ్వు ముఖ్యమని వాళ్ళకి పెళ్లి చేసుకుంటున్నాను అన్న మాట చెప్పి నిన్ను పెళ్లి చేసుకున్నాను బావా. అలా ఇప్పుడు అమ్మా నాన్నలకి దూరంగా ఉన్నాను. వదిలే బావా, రేపు మనకి పాప పుడితే వాళ్ళే వెతుక్కుంటూ మన వరకు వచ్చేస్తారు. కాబట్టి నువ్వు త్వరగా మన లైఫ్ని స్టార్ట్ చేసి నన్ను తల్లిని చేశావే అనుకో, అమ్మా నాన్న ముందు గర్వంగా నిలబడచ్చు అనగానే రుద్ర చాలా కోపంగా, నో శక్తి, అలా ఎప్పటికీ జరగదు. మీ అమ్మా నాన్నలు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటూనే నువ్వు నా భార్యగా నా జీవితంలో ఉంటావు, లేదంటే లేదు. చూడు శక్తి, ఇలా తల్లిదండ్రులకి తెలియకుండా పెళ్లి చేసుకును పెళ్లి చేసుకోకుండాను ఎలానో నాకు తెలియదు, కానీ తొందరపడి నన్ను కన్నవాళ్ళు అమ్మేస్తే అడుక్కు తింటూ బ్రతికాను కొన్ని సంవత్సరాలు. ఆ లైఫ్ దారుణం శక్తి. అలాంటి లైఫ్ వేరొకరికి రాకూడదు. చూడు, నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు అంటూ సెంటి డైలాగ్స్ చెప్పటానికి ట్రై చేయకు. మనం అంటే ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే ఏంటో తెలుసా? అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, పెదనాన్నలు, బాబాయిలు, పిన్నీలు, పెద్దమ్మలు, మావయ్యలు, అత్తయ్యలు, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, బావ, మరదళ్ళు, వదిన అంటూ ఎన్నో రిలేషన్స్. వాటి మధ్య ఎంతో అనుబంధం. ఆ అనుబంధాల మధ్య పెరగటం ఒక అదృష్టం.
నాకు ఆ అదృష్టం లేదు. కానీ నువ్వు పెరిగింది అటువంటి బంధాల మధ్యే. అలాంటి నువ్వు ఇలా నా వల్ల నాలా అనాథగా మిగలటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి ముందు మీ అమ్మా నాన్నల గురించి నాకు చెప్పు, నేను వాళ్ళను ఒప్పించటానికి ట్రై చేస్తాను అని సీరియస్గా అన్నాడు రుద్ర. శక్తికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నిజం చెప్తే చంపి ఊరేస్తాడన్న భయం మనసులో ఉండటంతో గుండె దడదడలాడుతూ, సరే బావా, నువ్వు అడిగినట్టే చేస్తాను, కానీ ఇక్కడ కాదు, మనం ఇంటికి వెళ్ళిపోయాక చూసుకుందాం ఆలోపు అంటూ రుద్ర చేతిని పట్టుకున్న శక్తి గారంగా అడుగుతుంటే, ఆలోపు అంటూ రుద్ర అనుమానంగా చూశాడు. ఆలోపు మనం ఒకటైపోదాం బావా, నువ్వు నేను ఒకటైపోయామనుకో, ఇక మనల్ని విడదీసే వాళ్ళు ఎవరూ ఉండరు, ఆఖరికి నా తల్లిదండ్రులైనా సరే. కాబట్టి బావా, మనం మన లైఫ్ని స్టార్ట్ చేద్దాం, ప్లీజ్ ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది శక్తి. శక్తి అంటూ రుద్ర తల పట్టుకుని, ఒకటే పిచ్చిదానిలా లైఫ్ స్టార్ట్ చేద్దాము అంటూ మాట్లాడకు, చిరాకు వస్తుంది నాకు. చెప్పాను కదా నీ తల్లిదండ్రుల అనుమతి పూర్తిగా వచ్చేంత వరకు నిన్ను నా భార్యగా చేసుకోను అని. ఇది ఫైనల్. ముందు నడుము నొప్పి అన్నావు కదా, చూపించు, మసాజ్ చేస్తాను అని చెప్పి శక్తిని విసురుగా బ్యాక్ సైడ్ తిప్పి తన నడుము మీద క్రీమ్ రాసి మసాజ్ చేస్తూ, చూడు శక్తి, నువ్వు ఎన్నిసార్లు నన్ను ఈ విషయంలో అడిగినా నా నుంచి నో అన్న సమాధానం తప్ప ఎప్పటికీ ఎస్ అన్న సమాధానం రాదు. కాబట్టి ముందు నీ తల్లిదండ్రులతో మాట్లాడే ప్రయత్నం చెయ్యి. కాదు వాళ్ళు ఒప్పుకోరు అంటావా? ఒప్పించటానికి ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఒప్పుకునేంత వరకు నిన్ను నీ తల్లిదండ్రుల దగ్గర ఉంచటానికి నేనేమాత్రం హెసిటేట్ చేయను. కాబట్టి నువ్వు వేటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంటికి వెళ్ళటమే ముందుగా మీ నాన్నగారితో మాట్లాడు అని చెప్పి, ఇక పడుకో, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే ఈ నడుము నొప్పి తగ్గుతుంది అని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి శక్తి పక్కన వాలిన రుద్ర, అప్పటికే శక్తి నిద్ర నటిస్తూ ఉంటే నిజంగానే నిద్రపోయిందనుకుని సంతోషంతో నవ్వుకుంటూ, నా మనసులో మొత్తానికి చోటు చేసుకున్నావు శక్తి, ఊహించలేదు మోసం చేసి నా జీవితంలోకి వచ్చిన ఒక అమ్మాయి నా జీవితంగా మారిపోతుందని. కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది, నాకే నమ్మకం కలగట్లేదు నిన్ను యాక్సెప్ట్ చేశాను అంటే, కానీ నమ్మాల్సిన విషయమే ఇది అని అనుకున్నాడు. ఇక రుద్ర మరో అరగంటకి ప్రశాంతమైన మనసుతో కళ్ళు మూసుకోవటమే శక్తి టక్కున కళ్ళు తెరిచి, బాబోయ్ బావ ఇంత పెద్ద బాంబు పేల్చాక నాలో నేనే నలిగిపోవటం నాకు ఇష్టం లేదు, నాతో పాటు డాడీ మావయ్య కూడా నలిగిపోవాలి అనుకుంటూ వెంటనే ఫోన్ తీసి మెసేజ్ టైప్ చేసి పంపించేసి, హమ్మయ్యా ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. కానీ డాడీ మావయ్య రియాక్షన్ చూడలేకపోయాను. పర్వాలేదులే, ఢిల్లీ వెళ్ళటం ఆలస్యం, వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ నా కోసం వస్తారు కదా అని ఒకవైపు నవ్వుకుంటూ మరోవైపు పళ్ళు కొరుక్కుంటూ అనుకుంది శక్తి.
తన పని అయిపోయిందన్నట్లు శక్తి చెంపల కింద చేతులు పెట్టుకొని రుద్ర వైపే చూస్తూ, ఆహా ఎంత ముద్దుగా నిద్రపోతున్నాడు, నా గుండెల్లో వాల్కనో లేని నిద్రలేపి నిద్రపోతున్నప్పుడు బావని చూస్తుంటే ఎంత ఇన్నోసెంట్గా కనిపిస్తాడో, కానీ లోపల అంత కన్నింగ్నెస్ ఉందని నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు కానీ డాడీ మావయ్య గురించి తెలిస్తే ఎలాగోలా బావను మేనేజ్ చేయొచ్చు, కానీ బావ గురించి మమ్మీకి కానీ అత్తకు కానీ తెలిసిందంటే మేనేజ్ చేయడం దేవుడెరుగు, నా గొంతు పిసికి చంపేస్తారు ఇద్దరూ కలిసి అని గుండెల మీద చేయి వేసుకొని, ఎంత ఆ సంకటం ఎంతటి సంకటం తీసుకువచ్చావు బావా, నా ప్రాణాల మీదకి తీసుకువచ్చి నువ్వు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నావు, ఎంత కక్ష నీకు నేనంటే అని పళ్ళును కొరుకుతూ అనుకుంటూ చూస్తూ ఉండిపోయింది శక్తి. ఆ చూస్తూ ఉండటంలో ఎప్పుడు తన నడుము నొప్పి ఎగిరిపోయిందో కూడా పట్టించుకోలేదు. ఎప్పుడో సాయంత్రానికి కళ్ళు తెరిచిన రుద్ర ఎదురుగా దెయ్యం కళ్ళు వేసుకొని తన వైపే చూస్తున్న శక్తిని చూసి దడుచుకుని తుతు అనుకుంటూ భుజం తట్టుకుని, ఏంటి ఆ దెయ్యం కళ్ళు వేసుకొని చూస్తావు, ఆ చూపుతోనే మనిషిని భయపెట్టేస్తావా, కొంచెం కూడా బుద్ధి లేదా, ఇలా ఎవరైనా ఉంటారా, అయినా నువ్వేంటి పడుకోకుండా లేచి కూర్చొని ఉన్నావు, నడుము నొప్పి తగ్గేసిందా అని అడిగాడు. ఇంకేం నిద్ర బావా, నా నిద్ర ఎగిరిపోయింది అని శక్తి మూతి ముడిచి అనుకుంటూ, నిద్ర రావటం లేదు బావా, అందుకే లేచి కూర్చున్నాను. నువ్వు నిద్రపోయేటప్పుడు బాగా ముద్దుగా అనిపించావు, ముద్దు పెడదామా అనుకుంటే చాచి కొట్టి చాచిపెట్టి కొడతావేమో అన్న భయం వేసి తగ్గాను, కానీ లేదంటే నీ మొహం మొత్తం నా లిప్స్టిక్ మరకలు ఉండేవి. అంటే ఇలా లిప్స్టిక్ రాసుకొని మరీ ముద్దులు పెట్టేదాన్ని. చాలా బాగుంది ఈ ఐడియా, ఫర్ ఏ చేంజ్ నువ్వు లిప్స్టిక్ రాసుకొని నాకు ముద్దులు పెట్టు బావా, నీ మార్క్స్ పడిపోతాయి అని ఎగ్జైటింగ్గా అడిగింది శక్తి. నీకు పిచ్చుందని తెలుసు, కానీ మరీ ఇంత పీక్ స్టేజ్లో ఉందని ఊహించలేదు శక్తి అని శక్తిని పైనుంచి కింద వరకు ఒకసారి చిరాగ్గా చూసి, నేను ఫ్రెష్ అయి వస్తాను, బయటికి వెళ్దాం అని అన్నాడు. సరే అయితే నువ్వు చెప్పిన హనీమూన్ స్పాట్కి వెళ్దాం బావా అని శక్తి ఎగ్జైటింగ్గా అడిగింది. నో అంటూ రుద్ర సీరియస్గా చెప్పి ఫేస్ వాష్తో పాటు మౌత్ వాష్ కూడా చేసుకుని బయటికి వచ్చేసరికి శక్తి మూతి ముడిచి మూడంకి వేసుకొని బెడ్ మధ్యలో కూర్చొని ఉండటం చూసి, దీనిలో భార్య లక్షణాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నట్టున్నాయి, ఇలా నేను ఉంటే కుదరదు, కానీ ఇంతకుముందు రుద్రలా ఉండాల్సిందే అనుకుంటూ సైలెంట్గా హ్యాండ్ టవల్తో ఫేస్ తుడుచుకొని ఓకే బాయ్ శక్తి, నీకు నాతో రావటం ఇష్టం లేదనుకుంటా కదా అని స్వెటర్తో పాటు హ్యాండ్ గ్లోవ్జెస్ మంకీ క్యాప్ పెట్టుకుని రెడీ అవుతూ ఉంటే శక్తి కోపంగా ఒక్క చూపు రుద్ర వైపు చూసి గబగబా డోర్ లోపల నుంచి లాక్ వేసేసి ఆ కార్డ్ని జాకెట్లో వేసుకుని ఇప్పుడు ఏం చేస్తావు అన్నట్టు కళ్ళతో గర్వంగా ఒక లుక్ ఇచ్చి మళ్ళీ వచ్చేసి బెడ్ మధ్యలో మూడెంక వేసుకుని కూర్చుంది. ఇక్కడ రక్ష ఇంక కూడా ట్రెక్కింగ్ కోసం తన ఫ్రెండ్స్తో కలిసి ఆల్రెడీ నేమ్ కూడా ఇచ్చేసి ఇషిత వాళ్ళు వస్తారేమో అని మోక్షిత్ రాగానే తన వైపు లాగేసుకొని తనతో పాటు తీసుకువెళ్ళి వెళ్ళాలనుకుని ఎదురు చూస్తూ ఉంది. అందరూ ట్రెక్కింగ్ దగ్గరికి చేరటమే రక్ష ఎగ్జైటింగ్ గా, వచ్చేసావా మోక్ష్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, రా మనం సపరేట్ గా ట్రెక్కింగ్ కి వెళ్దాం, జంటగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జ్ఞాపకాలని పోగు చేసుకుంటూ అలా అలా పైకెక్కేద్దాం అని చెప్పి మోక్షిత్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తీసుకువెళ్ళిపోయింది. వాళ్ళని ఆపాలనుకున్న ఇష్వాన్ చేతిని పట్టుకుని ఆపేసిన ఇషిత, వదిలేయి బన్ను, మనం వెళ్దాం పద అంటూ భారమైన మనసుతో వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది. వాళ్ళని వెనక నుంచి చూస్తున్న మోక్షిత్ అసహనంగా, ఇషు ఎందుకు ఇలా నన్ను వదిలేసింది, పట్టుకోవచ్చు కదా గట్టిగా అనుకుంటూ రక్ష వైపు చిరాగ్గా చూసి ట్రెక్కింగ్ దగ్గరికి వెళ్ళేసరికి రక్ష చేతిని విదిలించి, ఎందుకు రక్ష ఇలా చిరాకు తెప్పిస్తున్నావు నాకు? నేను చెప్పానా నీకు మా ఇంటికి వచ్చే సంబంధం మాట్లాడమని? నేను మాట్లాడతానని చెప్పాను కదా. అన్నిటికీ నీ ఇష్టానికి చేయటమేనా? నా ఫీలింగ్స్ కంటూ వాల్యూ లేదా? అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నేను వచ్చింది నా ఫ్రెండ్స్తో అయినప్పుడు నేను నా ఫ్రెండ్స్తోనే కదా ఎంజాయ్ చేయాల్సింది. నీతో వచ్చేసి నీతో సరదాగా టైం గడపాలని కోరుకుంటున్నావా అని అంటూ గట్టిగా అరిచేస్తూ ఉంటే రక్ష అవమానంగా భావించి ఆపు మోక్ష్ అని గట్టిగా అరిచి, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? ప్రేమ ప్రేమ అంటూ నన్ను ప్రేమలో పడేసి నా వెనక కాకుండా ఆ ఇషిత వెనక తిరుగుతూ ఎక్కడికి వచ్చినా దానిని వెనకేసుకొని తీసుకువస్తూ చిరాకు తెప్పిస్తున్నావు. ఇప్పుడైతే అసలు పూర్తిగా నన్ను అవాయిడ్ చేస్తున్నావు. నువ్వు నన్ను నిజంగా ప్రేమించావా లేదా అన్న అనుమానం వస్తుంది. అందుకే నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు శాశ్వతంగా నా జీవితంలో ఉంటావన్న స్వార్థంతో నీకు చెప్పకుండా ఎంగేజ్మెంట్ అరేంజ్ చేశాను. దానికే ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతావేంటి? ఎప్పటికైనా మనం పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళమే. అదేదో ముందే చెప్తే సరిపోద్ది. నేను మీ ఇంటికి వచ్చేంత వరకు నాకు తెలియదు మీ ఇంట్లో మన ప్రేమ గురించి కొంచెం కూడా తెలియదని. ఇక మీ అమ్మగారు మొహం మీదే చెప్పారు మాకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదని. ఇంకెలా సైలెంట్గా తీసుకోమంటావు? మీ అమ్మగారు చెప్పారు కదా తర్వాత రోజు మా నిర్ణయం చెప్తామని.
వాళ్ళు చెప్పేదేంటో తెలుసా? నీకు మాత్రమే నాతో పెళ్లి ఇష్టమని, నీ తల్లిదండ్రులకి ఏమాత్రం ఇష్టం లేదని, ఒకవేళ పెళ్లి చేసుకుంటే మాతో సంబంధం శాశ్వతంగా తెంచుకోవాలని, అది ఇష్టమైతే పెళ్లి చేసుకోమని, మా కొడుకుకి రూపాయి ఆస్తి కూడా ఇవ్వమని గట్టిగా చెప్పారు. ఆ విషయమైనా తెలుసా అని అరిచింది రక్ష. అది ఏమాత్రం ఊహించని మోక్షిత్ ఏంటి అబద్ధం చెప్పి నమ్మించాలని ట్రై చేస్తున్నావా? ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోయినా I don't care, నన్ను పెళ్లి చేసుకోవా ఏంటి అని సీరియస్గా అడిగాడు. అలా అనుకునే దాన్నైతే ఇక్కడి వరకు వచ్చేదాన్ని కాదు మోక్షిత్, నాకు కావలసింది నువ్వు మాత్రమే. ఆల్రెడీ డాడీతో ఈ విషయం కూడా మాట్లాడేశాను. డాడీ నిన్ను ఇల్లరికం అల్లుడిని తీసుకు అల్లుడిగా తీసుకువెళ్ళటానికి ఏమాత్రం బాధపడటం లేదు, ఇంకా సంతోషిస్తున్నారు. కాబట్టి నువ్వు ఇలా నాతో మాట్లాడటం, బిహేవ్ చేయటం ఆపేయ్ అని చాలా చాలా సీరియస్గా వేలు చూపించి మరి వార్నింగ్ ఇచ్చింది రక్ష. ఆ వార్నింగ్కి విసిగిపోయిన మోక్షిత్, ఎవడే ఎవడే ఇల్లరికం వచ్చేది? And one more thing Raksha, నేను నా లైఫ్ మీదనే కొంచెం క్లారిటీ మిస్ అవుతున్నాను. ఆ క్లారిటీ వచ్చేంత వరకు నీతో మాట్లాడను, మెసేజ్ చేయను. నేను విన్నాను ప్రేమించిన వాళ్ళు దూరంగా ఉంటే వాళ్ళ బంధం బలపడుతుందంట. మరి మన బంధం బలపడుతుందో విడిపోతుందో చూద్దాము. సో నేను నా తల్లిదండ్రుల్ని పెళ్లి కోసం ఒప్పించేంత వరకు నువ్వు నా కా నాతో కాంటాక్ట్లో ఉండకు. ఇలా పదే పదే నా వెనక తిరిగి నన్ను ఇరిటేట్ చేయకు. బాయ్ రక్ష, ఫోన్ చేసి విసిగించడం మాను అని ముందు అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెనక్కి తిరిగిన మోక్షిత్ మనసులో నాకెందుకు మమ్మీ డాడీ రక్షని రిజెక్ట్ చేసినా పెద్దగా బాధగా అనిపించటం లేదు. అసలు నా మనసులో ఏముంది? ఇషిత నన్ను కాద కాదని వెళ్ళిపోతుంటే నా మనసు ఎందుకు తట్టుకోలేకపోతుంది? అంటే రక్ష చెప్పినట్టు నేను ప్రేమిస్తుంది ఇషితనా అని అనుకోగానే మోక్షిత్ అడుగులు ఆగిపోయాయి అక్కడే. ఇదంతా అవమానంతో ఊగిపోతున్న రక్ష దూరం నుంచి చూస్తూ, వీడు వీడు నా నుంచి దూరం అయ్యేలా ఉన్నాడు. ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసి వీడంతటా వీడు నా కాళ్ళు పట్టుకుని నన్ను పెళ్లి చేసుకో రక్ష అనేలా చేస్తాను అనుకుంటూ అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయింది చాలా ఆవేశంగా. ఇక అడుగులు ఆగిపోయిన మోక్షిత్ మనసు బటర్ఫ్లైలా మారి మా బటర్ఫ్లై మాదిరి ఎగురుతూ, అవును అవునురా వెధవా, ఇప్పటికైనా తెలుసుకున్నావు, సంతోషం. నీ మనసులో ఉంది నువ్వు చిన్నప్పటి నుంచి ఆరాధిస్తున్న ఇషితనేరా. తన బొమ్మని మనసులో ప్రింట్ తన బొమ్మ నీ మనసులో ప్రింట్ అయిపోయింది. అందుకేరా అది లేకుండా నువ్వు ఉండలేకపోతున్నావు. ఇప్పటికైనా అర్థం చేసుకోరా సన్నాసి వెధవా అని లోపల నుంచి అంతరాత్మతో కాడు అంతరాత్మతో పాటు మనసు కూడా ఘోషిస్తూ మోక్షిత్ తల మీద మొట్టినట్టు గట్టిగా చెప్తూ ఉంటే మోక్షిత్ కళ్ళు పెద్దవి చేసి, అంటే నేను నిజంగానే ఇషుని అని అనుకోగానే ఇక అడుగులు ఆగలేదు. ఆ అడుగులు కాస్త పరుగులుగా మారి ఇషిత ఎక్కడ ఉందో వెతుక్కోవటం మొదలుపెట్టాడు. కానీ అప్పటికే ఇషిత చిన్ను బన్నులతో కలిసి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి కొండపైకి వెళ్ళటం మొదలుపెట్టింది. ఇషు ఇషు అని గట్టిగా అరుస్తున్న మోక్షిత్ కనీసం ఎదురుగా ఉన్న రాళ్ళని రెప్పల్ని కూడా పట్టించుకోకుండా ఇషితని చేరుకోవటం మాత్రమే తన గమ్యం అన్నట్టు పరుగు పరుగున ఇషిత దగ్గరికి వెళ్తూ మధ్యలో వచ్చిన వాళ్ళని తప్పించుకుంటూ ఉన్నాడు. అలా దాదాపు పావుగంట గడిచేసరికి చాలా ముభావంగా కొండపైకి ఎక్కుతున్న బన్ను చిన్ను ఇషిత కనిపించటమే ఇషు అంటూ గట్టిగా అరిచాడు తనని వెనక నుంచి కూడా గుర్తించి. ఆ అరుపుకి బన్ను చిన్ను ఇషితనే కాదు చుట్టుపక్కల వాళ్ళందరూ అయోమయంగా మోక్షిత్ వైపు తిరిగి చూస్తూ ఉంటే మోక్షిత్ మాత్రం ఆనంద బాష్పాలతో ఎగ్జైట్మెంట్తో పరుగు పరుగున ఇషిత దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హత్తుకొని పైకి లేపి గిరగిరా తిప్పుతూ ఇషు ఇషు మా ఇషు ఓల్నే మా ఇషు అని ఎగ్జైట్మెంట్లో చుట్టూ అందరూ చూస్తున్నారు అన్నది కూడా పట్టించుకోకుండా ఇషితని షాక్కి గురి చేశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.